మీ సత్య ఆంధ్రప్రదేశ్ లో అరవై మూడవ షోరూమ్ ఇప్పుడు కావలిలో ఒంగోలు బస్టాండ్ దగ్గర ఏడు నుండి అత్యంత బ్రహ్మాండ ముప్పై వేలకు పైగా వస్తువులు కొనుగోలు.
ప్రజానీకానికి ఆ గణదేవుని యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, అదే సందర్భంలో ఈరోజు కావలిలో ఆ గణదేవుని యొక్క ఆశీస్సులతో కావలిలో ఒక మంచి షోరూమ్ని సత్య షాప్ వారు ఈరోజు అరవై మూడవ బ్రాంచ్గా మన కావలిలో ఉన్నటువంటి ఒంగోలు బస్టాండ్ సెంటర్లో ఈరోజు స్థాపించినందుకు వారి యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫస్ట్ నుంచి కూడా రేట్లు పరంగా కావచ్చు, క్వాలిటీ పరంగా కావచ్చు, ఎలక్ట్రానిక్లో వాళ్ళకంటూ ఒక స్థానాన్ని ముద్రను వేసుకుని ఈరోజు భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో కూడా సత్య పేరు మీద ఈరోజు ఎలక్ట్రానిక్ షాపులు నిర్వహిస్తున్నటువంటి యాజమాన్యం ఆధ్వర్యంలో కావలిలో కూడా ఈ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని, మా ప్రజలకందరూ కూడా సరసమైన ధరలకు ఇచ్చే విధంగా నాణ్యమైనటువంటి మెటీరియల్ అందించే విధంగా యాజమాన్యం చేస్తుందని వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, వాళ్ళు యేసు యొక్క ప్రభువు యొక్క నామంతో ఈరోజు వాళ్ళు ప్రారంభించడం జరిగింది. యేసు యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా ఆ షాపు మీద మెండుగా నిండుగా ఉంటాయని కూడా కోరుకుంటూ, రెండింటికి సంబంధించినటువంటి ఒకటి వినాయక జన్మదిన సందర్భంగా యేసు యొక్క ఆశీస్సులతో ఏర్పాటు చేసినటువంటి సత్య షాపు దినదినాభివృద్ధి చెందుతుందని, మంచి మనసున్నటువంటి చక్కా వారి కుటుంబంలో ఉన్నటువంటి షాపుల్లో ఈరోజు వారు షాపును ఓపెన్ చేశారు. వాళ్ళ హస్తవాసి కూడా మంచిది, మనసు మంచి మనసు ఉన్నటువంటి వారిది కాబట్టి తప్పకుండా ఇది అభివృద్ధి చెంది తీరుతుందని కూడా మనసారా కోరుకుంటూ వారికి ఆల్ the best తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సో నా పేరు బాలకృష్ణ అండి. సత్య ఏజెన్సీలో ఏజీఎం వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు సరికి మన కావలి పట్టణంలో సత్య ఏజెన్సీ అరవై మూడు బ్రాంచ్ సక్సెస్ఫుల్గా మన కావలి పట్టణ ఎమ్మెల్యే గారి చేతి పైన రిబ్బన్ కట్ చేసి ఓపెన్ చేయడం జరిగింది. సో ఎమ్మెల్యే గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకున్నామండి. సో ఓపెనింగ్ సందర్భంగా మన దగ్గర వచ్చేసరికి ముప్పై వేల పైన ఏ ప్రోడక్ట్ ఉన్నా సరే కస్టమర్కి ఇండక్షన్ స్టవ్ అనేది ఫ్రీ ఇస్తున్నాము. సో ప్రతి కొనుగోలుకి వచ్చేసరికి ఆకర్షణీయమైన డిస్కౌంట్, బహుమతులు అందజేస్తున్నామండి. సో మన సత్య ఏజెన్సీ వచ్చేసరికి పాన్ ఇండియా, సో ఇండియాలో వచ్చేసరికి three seventy five plus branches ఉన్నాయండి. మూడు వందల డెబ్బై ఐదు కన్నా బ్రాంచెస్ ఉన్నాయి. సో అటు within four states, so Tamil Nadu, Andhra Pradesh, Karnataka, కేరళలో అన్ని కలిపి three seventy five plus branches. మన ఏపీలో వచ్చేసరికి సిక్స్టీ టూ బ్రాంచెస్ కంప్లీట్గా ఓపెన్ చేసామండి. ఈ రోజు వచ్చేసరికి కావలిలో అరవై మూడవ బ్రాంచ్ ఓపెన్ చేసినాం. సో ఈ ఓపెనింగ్ సందర్భం వచ్చేసరికి సో ముప్పై వేలు పైన కొన్న కస్టమర్కి వచ్చేసరికి ఇండక్షన్ స్టవ్ అనేది ఫ్రీ ఇస్తాము. సో ప్రతి కొనుగోలు పైన పైన సరికి డిస్కౌంట్స్ అండ్ ఆకర్షణీయమైన ఆ, బహుమతులు, credit card cash back, finance offers అన్నీ ఆ, ఆ, అందిస్తున్నామండి. సో పట్టణ పట్టణ ప్రజలు, సో కావలి ప్రజలు వచ్చేసరికి ఆ, దీన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. సో మీ అందరి ఆశీస్సులు కంప ఖచ్చితంగా మాకు కావాలి. ఓకేనా? సారీ.
Okay sir.